మనం దేవుణ్ణి విశ్వసించడంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నీతిని పాటిస్తారు. యూదులు కూడా ధర్మశాస్త్రాన్ని పాటించిన వారే నీతిమంతులు, ధర్మశాస్త్రం పాటించిన వారి మాటే దేవుడు వింటాడు అనే నీతిని కలిగి ఉన్నారు. ధర్మశాస్త్రమును బట్టి నీతి కలిగి ఉన్నవారు దాన్ని బట్టి ఆశీర్వదించబడతారు. మరి యేసుక్రీస్తును విశ్వసించిన మనం ఎలా ఆశీర్వదించబడతాం? రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఆరు ఏడు వచనాలు. అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది, ఎవడు పరలోకమునకు ఎక్కుపోవును అనగా క్రీస్తుని క్రిందకు తెచ్చి తెచ్చుటకు, లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తును మృతుల్లో నుండి పైకి తెచ్చుటకు అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు. అదేమని చెప్చున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యం వలనే లోకంలో ఉన్న వారికి వెలుగు కలుగును. ఆ వాక్యమును విశ్వసించిన వారందరూ కూడా రక్షించబడతారు. ఈ వాక్యము నేను ఎక్కడి నుంచి తెచ్చుకోగలుగుతాను? ఈ వాక్యం రక్షించగలిగిన వాక్యము, మనుషులను రక్షించగలిగిన వాక్యం ఎక్కడ దొరుకుతుంది అంటే మన నోటిలో, మన హృదయంలో దేవుడు పెట్టి ఉన్నాడు. మన హృదయంలో పెట్టి ఉన్నాడు. యేసుక్రీస్తు నమ్ముకున్న వారందరికీ కూడా వాక్యము సమీపంగా ఉన్నది. ఆ వాక్యం సమీపంగా ఉండాలంటే మనం పాటించాల్సిన ఏకైక ఆచారం హృదయ శుద్ధి గలవారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. మనం హృదయాన్ని శుద్ధీకరించుకుంటే చాలు. మన మనస్సాక్షి శుద్ధంగా ఉంటే, పరిశుద్ధంగా ఉంటే దేవుడు చెప్పే మాటలు మనకు అర్థంగా అవుతాయి. దేవుడు చెప్పే మాటలు మనం అర్థం చేసుకొని దాన్ని మన జీవితాలకు అవలంబించుకొని ఆశీర్వదించబడగలుగుతాం. దేవుని స్వరము వినే, దేవుని యందు విశ్వాసము కలిగిన నీతి కలిగి ఉండి ఆశీర్వదించబడుదుంగాక.